హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడైతే మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అదే చిన్న వీడియో అండి.
నైట్ టైం మోహిత్, నేను దించేవా?
నాకు తోడు మీరు దించండి.
అరే నిన్ను దించేసి మేము తర్వాత వస్తాం తినేసి. అమ్మా, ఏంటిది?
తింగరతనం.
ఆ, ఇక్కడ ఉంది అడుగుతున్నాను ఏంటి? మంచి ఆపి చెప్తున్నాను నీకు.
చూసారండి ఎంత చీకటిగా ఉందో. ఫస్ట్ టైం అనమాట పిల్లలు తీసుకుని వెళ్ళి పెళ్ళికి వెళ్ళడం నైట్ టైము. ఈవిడ అనమాట మాకు తెలిసిన ఆవిడ. తెలిసిన ఆవిడ అనే కంటే చాలా చాలా ఫ్యామిలీ మెంబర్ కంటే ఎక్కువ అనుకోవచ్చు అండి. ఎందుకంటే చాలా బాగా హెల్ప్ చేస్తారు మాకు ప్రతి విషయంలోనూ. దగ్గర దగ్గర నాకు పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు అనమాట, చాలా క్లోజు. అయితే వాళ్ళ మేనకోడలు పెళ్ళి భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇదిగోండి అవే వెరైటీలు. అయితే భోజనం అయితే అక్కడ ఇంకా పెళ్ళికొడుకు పెళ్ళికూతురు దగ్గరికి కూడా మేము వెళ్ళలేదు, భోజనాలు అయితే చేసేస్తాం అనమాట. అవే చూపిస్తున్నాం. జనాలు అక్కడ ఎక్కువ ఉన్నారు, ఇంకెందుకని చెప్పేసి ముందు భోజనం పెట్టేద్దాం పిల్లలకి అని చెప్పేసి భోజనం అయితే పిల్లలకి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే అప్పటికే మేము లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది రావడం ట్రాఫిక్ వల్ల. మా అమ్మాయి ఇవే ఎక్స్ప్రెషన్స్ చూసారు వీడియో తీస్తుంటే. మేము ఇంటి దగ్గర ఫొటోస్ అవి తీసుకుందాం అనుకున్నాము, బాగా రెడీ అయినప్పుడు కదా అనిపిస్తుంది ఫోటోలు వీడియోలు తీసుకోవాలని, కానీ కుదరలేదనమాట. అప్పటికే టైం అయిపోయింది కదా అనేసి దానికి అప్పుడే టైం అనుకుంటాం. ట్రాఫిక్ మాత్రం మాకు చాలా టైం పట్టింది, దగ్గర అరగంట పైన పట్టిందండి. ఇంకా ట్రాఫిక్ నుంచి బయటకు వచ్చి తర్వాత ఇక్కడికి వచ్చినప్పటికి బాగా లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు దగ్గరికి అయితే వెళ్తున్నాం అక్షంతలు వేద్దామని చెప్పేసి. చాలా జనాలు అయితే ఉన్నారనమాట ముందును. కానీ మాకు మాత్రం చక్కగా చాలా రిసీవ్ రిసీవ్ చేసుకోవడం మాత్రం చాలా బాగా చేసుకున్నారండి. నిజంగాను చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగాను. అందరికి అందరి చేతుల్లోనూ ఫోన్లు ఉన్నాయన్నమాట. అందరు ఫోన్లలో బిజీ, ఒక పక్కేమో వీడియోలు అవి తీసుకుంటున్నారు. మేమైతే ఇంకా అక్షింతలు వేద్దామని చెప్పేసి పైకి అయితే వెళ్తాం అనమాట, స్టేజ్ పైకి. కెమెరామ్యాన్కి ఫోన్ అయితే ఇచ్చేసాను అనమాట. అతన్ని అదే ఫోటోలు వీడియోలు తీయమని చెప్పి అతనికి ఇచ్చేసి మేము స్టేజ్ అయితే ఎక్కేసామండి.
అలా నించోండి, అలా నించోండి, దగ్గరికి వచ్చండి ఇంకా.
అక్కడ నిల్చుంది ఏంటంటే మా ఫ్యామిలీ, అంటే మా పిల్లలు, నేను, మా పిన్ని వాళ్ళ అబ్బాయి అనమాట. అనకాపల్లి నుంచి అయితే వచ్చారు. అయితే మేమైతే అక్షంతలు వేసి రిటర్న్ అయితే అయిపోతున్నాం అనమాట. చిన్న వీడియో అయితే తీసాను డెకరేషను. ఇలా అయితే అయిందండి పెళ్ళి. వెళ్ళినప్పుడు మాత్రం ఒక హర్రర్ మూవీ చూసిన ఫీలింగ్ అనిపించింది అనమాట వెళ్ళినప్పుడు మాత్రమును. ఇంకైతే రిటర్న్ అయినప్పుడు అంత ఏం అనిపించలేదు, భయం అనిపించలేదు. మా పాప ఏమో ఫోన్ చూసుకుంటూ ఉండిపోయింది, అంత ఇంకేం అనిపించలేదు అనమాట పెద్దగాను. తర్వాత ఏమో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.